సూర్య ఆఫీస్కి లేట్ అవుతుంది అని పక్క రూమ్లో ఫ్రెష్ అయ్యి హడావిడిగా డోర్ తెరుచుకొని లోపలికి వెళ్ళాడు. విధి సూర్య వైపు చూసి కంగారు పడిపోయింది. ఆ కంగారులో ఆమె చేతిలో ఉన్న చీరని కిందకి వదిలేసింది. సూర్య ఆమె వైపు చూసి చూడనట్టుగా చూశాడు. ఆమె బంగారు రంగు శరీరంపై అక్కడక్కడ నీటి బిందువులు ముత్యంలా మెరుస్తూ కనబడ్డాయి. సూర్య ఆమెని తదేకంగా చూస్తూ ఆమె వైపే అడుగులు వేశాడు.
అతని అడుగులను చూసి విధి లోపల భయపడుతూనే ఆమె చేతులని ఒంటికి అడ్డుగా పెట్టుకుంది. ఆమె అలా చేయగానే సూర్య అడుగు ముందుకు వేయకుండా తల పక్కకి తిప్పుకొని నేలపై ఉన్న ఆమె చీరని చేతిలోకి తీసుకుని విధి చేతికి అందించాడు. ఆమె అతన్ని నేరుగా చూడకుండా రెప్పల చాటు నుండి చూస్తూ అతని చేతిలో ఉన్న చీరని లాక్కుంది. సూర్య వెనక్కి తిరిగి కబోర్డ్లో ఉన్న అతని బట్టలు తీసుకుంటూ వాష్రూమ్ పక్కనే ఉన్న మరో డోర్ని ఓపెన్ చేశాడు. ఇది డ్రెస్సింగ్ రూమ్, వాష్రూమ్లో నుండి ఈ రూమ్లోకి వెళ్ళొచ్చు అని చెప్పాడు. విధి సరే అని తలాడిస్తూనే సూర్య చూపించిన డ్రెస్సింగ్ రూమ్లోకి దూరిపోయింది. సూర్య నీట్గా డ్రెస్ వేసుకొని అద్దంలో అతన్ని చూసుకుంటూ, ఏంటి అసలు నాకు ఏమైపోయింది? ఆ అమ్మాయిని అలా చూడగానే నన్ను నేను మర్చిపోయాను ఎందుకు? అసలు ఆమె అంటే నాకు ఇష్టం లేదు కదా. ఆమె ముఖం కూడా చూడడానికి ఒప్పుకొని నా మనసు ఎందుకని ఈరోజు తనని కొత్తగా చూస్తున్నాను? ఏమో తెలియడం లేదు. తనతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని తనలో తానే మాట్లాడుకుంటూనే రెడీ అయ్యి కిందకి వెళ్ళాడు. విధి రూమ్లోకి వెళ్ళగానే తల కొట్టుకుంటూ, అయ్యో అయ్యో ఏం జరుగుతుంది నాకు? అతన్ని చూడగానే ఫ్రీజ్ అయిపోతున్నాను ఏంటి? అసలు డోర్ తట్టి లోపలికి రావాలి కదా అతను. సరే వచ్చాడే అనుకో, నేను అతనిపై కోపాడాలి కదా, మరి ఎందుకని మౌనంగా ఉండిపోయాను? ఇదంతా నా తప్పే. వెళ్ళిపోయాడేమో అనుకున్నాను. డోర్ గడి పెట్టుకుంటే అతను కూడా డోర్ తట్టేవాడేమో. ఏదేమైనా ఇలా జరగకూడదు. ఇక ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయినా నేను ఇక్కడే ఉండిపోతానా ఏంటి
అని ఆమె కూడా తనలో తానే మాట్లాడుకుంటూనే చక్కగా చీర కట్టుకొని అందంగా రెడీ అయ్యి కిందకి వెళ్ళింది.
సూర్య వల్ల నాన్నగారు టిఫిన్ చేస్తూ ఆఫీస్లో జరగబోయే మీటింగ్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అబ్బబ్బా, ఎప్పుడూ ఆఫీస్ విషయాలైనా సూర్య, విధి ఎక్కడా, ఇప్పుడు తనకి ఎలా ఉంది అని అనసూయమ్మ గారు టిఫిన్ చేయడానికి కూర్చుంటూ అడిగింది. నానమ్మ విధి గురించి అడగగానే సూర్య రూమ్లో జరిగింది గుర్తు చేసుకున్నాడు.
విధి భయపడుతూ నేరుగా అతన్ని చూడలేక నేలవాల్చిన కళ్ళతో సిగ్గుతో రెప్పల చాటుగా చూసింది. ఎద అందాలని చేతులతో కప్పేసుకుంది. అది తలుచుకుని సూర్య పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. సూర్యనే గమనిస్తూ ఉన్న అనసూయమ్మ పక్కనే ఉన్న కొడుకు వైపు చూసింది. చూసావారా, వాడు విధి పేరు చెప్పగానే మనల్ని మర్చిపోయాడు అని చిన్నగా అతనికి మాత్రమే వినపడేలా అన్నది. అతను కూడా సూర్యాని గమనిస్తూ ఉన్నాడు. విధి చీర కుచ్చులని చేతిలో పట్టుకుని ఒక్కో మెట్టు దిగుతూ మువ్వల శబ్దం చేస్తూ కిందకి వచ్చింది. ఆమె అడుగుల శబ్దం విని సూర్య విధి వైపు చూశాడు. స్మూత్గా ఉండే వైన్ కలర్ చీర కట్టుకుని సింపుల్గా మెడలో పసుపు తాడుతో ఉన్న విధిని చూస్తూ ఉంటే అందానికి అసూయ పుట్టేలా కనబడుతుంది. సూర్య నేరుళ్ళబెట్టి చూస్తూనే ఉండిపోయాడు. ఒరేయ్, అంతలా చూడకురా, దిష్టి తగులుతుంది అని నానమ్మ అనగానే సూర్య చూపు తిప్పుకొని, నానమ్మ ఏం మాట్లాడుతున్నావు, నేను మీటింగ్ గురించి ఆలోచిస్తూ ఉండిపోయాను అని మాట మార్చి చెప్పాడు.
సరేలేరా, నువ్వు ఎప్పుడూ ఆఫీస్ గురించి ఆలోచిస్తావు అని నేను నమ్ముతున్నానులే, ముందు త్వరగా టిఫిన్ చేయి అని చెప్పింది. వామ్మో, ఇంకా కొద్దిసేపు ఇంట్లోనే ఉంటే నాకు ఏదైనా అవుతుందేమో, వెంటనే వెళ్ళిపోవాలి అని అనుకుంటూనే సూర్య మధ్యలోనే టిఫిన్ని వదిలేసి, రాధమ్మ నాకు జ్యూస్ తీసుకురా అని చెప్పాడు. విధి అనసూయమ్మ దగ్గరికి వచ్చి ఆమె పక్కనే నిలబడింది. ఎలా ఉందమ్మా ఇప్పుడు అని సూర్య వాళ్ళ నాన్నగారు విధిని అడిగారు. పర్వాలేదండి, ఇప్పుడు బాగుంది, నొప్పి తెలియడం లేదు, కానీ మరకపడింది అని చెప్పింది. అదేంటి విధి, అండి అని దూరం చేసి మాట్లాడుతున్నావు? రాత్రి నన్ను అమ్మమ్మ గారు అని ప్రేమగా పిలిచావు కదా, మరి నా కొడుకుని కూడా మామయ్య అని పిలవచ్చు కదా. అంటే అమ్మమ్మ అది నాకు కొంచెం టైం కావాలి అని సూర్య వైపు చూస్తూ అన్నది. చూడమ్మా, శరీరానికి తగిలిన గాయాలు మానిపోతాయి, వాటి మరకలు మెల్లిగా మాయమైపోతాయి. అలాగే జీవితంలో కూడా కొన్ని గాయాలు మరకలు మనం తలుచుకుంటేనే చెరిగిపోతాయి, లేదంటే అవి జీవితాంతం మచ్చలాగే ఉండిపోతాయి. నీకు టైం కావాలి అన్నావు కదా,
తీసుకో, కానీ మరీ ఎక్కువగా కాదు అని అనసూయమ్మ గారు అన్నారు. ఆమె మాటల్లోని అర్థమేమిటో తెలుసుకున్న విధి సూర్య వైపు చూసింది. కానీ సూర్యకి నానమ్మ చెప్పే మాటలు అర్థం కాలేదు. అతను జ్యూస్ తాగుతూనే, నానమ్మ ఎందుకని నువ్వు ఒక్క ప్రశ్నకి రెండు జవాబులు చెప్తావు? అసలు నువ్వు మాట్లాడేదేంటో నాకైతే అర్థం కావడం లేదు అని అన్నాడు. ఆవిడ నవ్వుతూ, అర్థమయ్యే వాళ్ళకి అర్థమైందిలే, నువ్వు మధ్యాహ్నం ఖచ్చితంగా రావాలి, నేను ఫోన్ చేస్తాను అని చెప్పింది. అతను ఓకే అంటూ నానమ్మ నుదుటిపై ముద్దు పెట్టుకొని, నానమ్మ అంతా మంచి జరగాలని కోరుకో, చాలా పెద్ద డీల్ ఇది, మనకే రావాలి అని అన్నాడు. వస్తుందిరా, తప్పకుండా నీకే వస్తుంది అని ఆమె నవ్వుతూ చెప్పింది. సూర్య విధి వైపు చూసి తండ్రితో కలిసి ఆఫీస్కి బయలుదేరిపోయాడు. వాళ్ళు వెళ్ళగానే అనసూయమ్మ విధి చెయ్యి పట్టుకొని ఆమె పక్కనే కూర్చోబెట్టుకుంటూ ఆమెకి కూడా ప్లేట్లో టిఫిన్ వడ్డించింది. రాధా, నువ్వు కూడా టిఫిన్ చేయి అని అనసూయమ్మ గారు అనడంతో రాధమ్మ కూడా ఒకన పక్కన కూర్చొని టిఫిన్ చేసేసింది.
విధమ్మ, నువ్వు ఈ ఇంటిని పూర్తిగా చూడలేదు కదా, ఇప్పుడు మీకు నీరసం లేకపోతే చూస్తారా అని రాధమ్మ అన్నది. ఏంటి విధి, ఇంకా నువ్వు ఈ ఇంటిని చూడలేదా? ఎందుకు విధి, నీకు ఇల్లు నచ్చలేదా అని అనసూయమ్మ అడిగింది. అయ్యో, అలాంటిదేమీ లేదు అమ్మమ్మ గారు, అయినా నాకంటూ సొంతంగా ఇల్లే లేదు. అలాంటి నాకు ఇంత పెద్ద ఇల్లు నచ్చకపోవడం ఏంటి? మీ ఇల్లు చాలా బాగుంది అని విధి చెప్పగానే అనసూయమ్మ విధి వైపే చూస్తూ, ఏంటమ్మా మా ఇల్లు అని మాట్లాడుతున్నావు? నీకు ఈ ఇంటిపై ఎలాంటి హక్కు లేదు అనుకుంటున్నావా? ఇంకెప్పుడు అలా మాట్లాడకు, ఇది నీ ఇల్లు అని చెప్పింది.
అనసూయమ్మ గారు చూపిస్తున్న ప్రేమకి మమకారానికి విధి ఇబ్బంది పడుతూ ఉంది. ఆమెతో నేను ఇక్కడ ఉండలేను అని చెప్పలేకపోతూ ఉంది. ఆమె మనసుని ఇబ్బంది పెట్టలేక మౌనంగా ఉండిపోయింది. విధి ఇంకా ఆ బంధాన్ని యాక్సెప్ట్ చేయలేదు అని అనసూయమ్మ గారు అర్థం చేసుకున్నారు. ఆమె మాటలతో విధిని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, విధి నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, కొద్దిసేపు అయ్యాక ఇద్దరం కలిసి బయటికి వెళ్ళాలి అని చెప్పింది. ఎక్కడికి అని విధి అడగలేదు, ఆమె కూడా చెప్పలేదు.
జానకి విధినే తలుచుకుంటూ సూర్యాని భర్తలా అంగీకరిస్తుందా లేదా అని ఆలోచిస్తూ ఉంది.
ఏంటి జానకి, బలవంతంగా విధిని వాడు తీసుకుని వెళ్ళేటప్పుడు సైలెంట్గా ఉన్నావు. ఇప్పుడేమో విధి గురించే ఆలోచిస్తున్నావు. నాకు తెలిసి విధి కూడా అక్కడ సంతోషంగా ఉండదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళో నీకు తెలుసు కదా. మరి విధిని ఎందుకు వాడితో పంపించావు? నువ్వు సరే అంటే ఇప్పుడే వెళ్ళి విధిని తీసుకొని వచ్చేస్తాను అని బాలరాజు అన్నాడు. జానకి అరచేతిలో ఉన్న గీతలను చూసుకుంటూ, రాజుగారు, విధిని వదిలేయండి. తన గురించి మీరు ఆలోచించకండి. ఇప్పుడు విధి సూర్య భార్య. అనుకోకుండా వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది. మనం ఆ బంధానికి విలువనివ్వాలి. వాళ్ళని విడదీసే ప్రయత్నం చేయకూడదు. ఇంకెప్పుడు మీరు అలా మాట్లాడకండి అని జానకి బాధపడుతూ అన్నది. సరే, నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తాను. కానీ విధి అక్కడ సంతోషంగా లేదు అని తెలిస్తే నాకంటే ఎక్కువగా నువ్వే బాధపడతావు అని చెప్పాడు. లేదండి, అలా ఏమీ జరగదు. విధి సూర్యని అర్థం చేసుకుంటుంది అని జానకి మనసులోనే అనుకుంటూ సూర్యకి అంతా మంచే జరగాలి అని కోరుకుంటూ ఉంది.
బాలరాజు గారికి అప్పుడే ఆఫీస్ నుండి ఫోన్ రావడంతో ఫోన్ కాల్ మాట్లాడి కోపంగా జానకి దగ్గరికి వచ్చాడు. ఫోన్ని విసురుగా ఆమె ముందు వేశాడు. జానకి పైకి లేచి, ఏమైంది రాజుగారు, ఎందుకలా ఉన్నారు, ఎవరు ఫోన్ చేశారు అని అడిగింది. ఇంకేం జరుగుతుంది, ఈసారి కూడా పెద్ద ప్రాజెక్ట్ ఎస్కే కంపెనీ వాళ్ళకే దక్కింది. అయినా నాకు శత్రువు అయిన వాడిని నువ్వు క్షేమంగా ఉండాలి అని పూజలు చేస్తున్నావు కదా, ఆ ఫలితమే ఇదంతా అని బాలరాజు కోపంగా జానకిపై అరుస్తూ,
రాజుగారు, మధ్యలో నేనేం చేశాను? మీరు ఇలా నన్ను బాధ పెడుతూ మాట్లాడకండి. మీ ప్రవర్తన వల్లే అరుణ్ కూడా నాతో ముభావంగా ఉంటున్నాడు. సరిగ్గా మాట్లాడడం లేదు. నా గతాన్ని మర్చిపోయి మీతోనే నా భవిష్యత్తును ఊహించుకున్నాను. కానీ మీరు కూడా నన్ను అలాగే బాధ పెడుతున్నారు అని జానకి ఏడుస్తూ అన్నది. బాలరాజుకి చాలా కోపం వేసింది. ముందు ఆ ఏడుపు వాపు, నీకు ఏం తక్కువైంది? అన్నీ ఉన్నాయి, సంతోషంగానే ఉంటున్నావు కదా, మళ్ళీ ఎందుకు నన్ను నిందిస్తున్నావు అని అన్నాడు. హా, నా చుట్టూ అన్నీ ఉన్నాయి, కానీ మనశ్శాంతి లేదు. కొడుకు మీద ఎంతో ప్రేమ చూపించాలి అనుకుంటాను, కానీ వాడు నన్ను తల్లిలాగే చూడడు. ఇక మీరు, మీకు ఎప్పుడు కోపం వస్తుందో తెలీదు, ఎప్పుడు ప్రేమ చూపిస్తారో తెలీదు. మీకు సంతోషం వచ్చినప్పుడు నేను నవ్వాలి, కోపం వస్తే నేనే భరించాలి. నాకంటూ స్వేచ్ఛ లేకుండా పోయింది. విధితో సంతోషంగా ఉండేదాన్ని, ఇప్పుడు తను కూడా దూరం అయిపోయింది. నేను మళ్ళీ ఒంటరి దాన్ని అయిపోయాను అని ఏడుస్తూ బాధపడుతూ ఉంది.
బాలరాజు కొద్దిసేపు జానకిని అలాగే వదిలేసి అరుణ్కి ఫోన్ చేశాడు. ఒరేయ్, నీ బర్త్డే ఉంది కదా, ఇంటికి ఎప్పుడు వస్తున్నావని అడిగాడు. నేను రావడం కాదు, మీరే నేను చెప్పిన చోటికి రండి, అందరం కలిసి ఇక్కడే సెలబ్రేషన్స్ చేసుకుందాం. అలాగే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి నా లైఫ్ గురించి అని చెప్పాడు. ఓ, అయితే ఒక అమ్మాయిని నువ్వే చూసుకున్నావన్నమాట అని అతను అనగానే అరుణ్ నవ్వుతూ, డాడ్ నేను ఏం ఆలోచిస్తానో అన్నీ మీకు తెలిసిపోతాయి, అందుకే
మీరంటే నాకు ఇష్టం, మీకు కూడా ఖచ్చితంగా తను నచ్చుతుంది అని చెప్పాడు. అలాగా, ఒకవేళ నచ్చకపోతే ఏం చేస్తావురా అని బాలరాజు అన్నాడు. సింపుల్, మీకు చెప్పకుండా పెళ్లి చేసుకుంటా అని అరుణ్ అన్నాడు. ఇద్దరూ నవ్వుకున్నారు. సరే కానీ ఈ విషయం మీ అమ్మతో కూడా చెప్పు, తనకి ఫోన్ ఇవ్వనా అని అన్నాడు. డాడ్ మీరే చెప్పండి ప్లీజ్, త్వరగా రండి. నా మనసులో ఉన్న మాటని నేను ఆ అమ్మాయితో చెప్పలేదు, మీరే వాళ్ళ ఫ్యామిలీతో పెళ్లి గురించి మాట్లాడాలి అని చెప్పి ఫోన్ కట్ చేశాడు.
బాలరాజు కొద్దిసేపు ఆలోచించి జానకి దగ్గరికి వెళ్ళాడు. ఆమె చెయ్యి పట్టుకుని, సారీ, నేను వెనక ముందు ఆలోచించకుండా మాట్లాడుతాను, నీకు తెలుసు కదా నా గురించి, నువ్వే అర్థం చేసుకోవాలి, ప్లీజ్ ఇక ఏడవడం ఆపేసేయ్. అరుణ్ ఇంటికి రావడం లేదు, మనల్నే రమ్మంటున్నాడు, అక్కడే వాడి బర్త్డే సెలబ్రేషన్ జరిపిద్దాం అని చెప్పాడు. కానీ అరుణ్ బర్త్డే రేపు కదా అని జానకి అన్నది. అవును, కానీ ఒక ఫ్రెండ్ ఈరోజే కేక్ కట్ చేస్తుందంట అని చెప్పగానే జానకి భర్త వైపే చూస్తూ, అంటా అంటున్నారు అంటే అమ్మాయా అని అడిగింది.
అమ్మాయే, ఒక విధంగా బర్త్డే వంక పెట్టుకుని పెళ్లి చూపులు లాంటివి అనుకో అని చెప్పాడు. జానకి నవ్వుతూ, ఓ అయితే వాడు మీతో అన్ని విషయాలు చెప్పాడా? కనీసం మాట వరుసకైనా నాతో వాడు చెప్పనే లేదు. పోనీలే, వాడు నా కొడుకే కదా అని సరిపెట్టుకుని రెడీ అయ్యి బాలరాజుతో కలిసి అరుణ్ చెప్పిన అడ్రస్కి వెళ్ళారు. అనసూయమ్మగారు సూర్య కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంతలో సూర్య చాలా సంతోషిస్తూ నానమ్మ అంటూ లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆమెని ఎత్తుకుని గిరాగరామని తిప్పేశాడు. ఒరేయ్ ఆపరా బాబు, కళ్ళు తిరుగుతున్నాయి. అయినా నన్ను తిప్పడం కాదురా, పక్కనే నీ పిల్ల ఉంది కదా, తనతో ఈ ఆటలు ఆడుకో, నన్ను వదిలేరా బాబు అని అన్నది. సూర్య నవ్వడం ఆపేసి సోఫాలో కూర్చొని ఉన్న విధి వైపు చూశాడు. అప్పటి వరకు సూర్యని అమ్మమ్మ గారిని చూస్తూ ఉన్న విధి సూర్య చూడగానే తల పక్కకి తిప్పుకుంది. ఏంటిరా, ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు అని అనసూయమ్మ గారు అడిగారు. నానమ్మ, ఎందుకు అని అంత చిన్నగా అడుగుతున్నావేంటి? ఇది సెలబ్రేషన్ చేసుకునే టైం, అందరిని పిలిచి పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేయాలి అని చెప్పాడు.
నేను కూడా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిపించాలని ఆలోచిస్తున్నాను. ముందు విషయం ఏమిటో చెప్పరా అని అడిగింది. చెప్పాను కదా, ఫారెన్ క్లయింట్స్తో పెద్ద డీల్ ఉంది అని, అది మనకి వచ్చేసింది అని చెప్పగానే అనసూయమ్మ గారు చాలా సంతోషపడ్డారు. ఒరేయ్, ఇదంతా విధి అదృష్టమేరా, తను అడుగు పెట్టగానే నీకు శుభం జరిగింది అని చెప్పగానే విధి అమ్మమ్మ గారి మాటలు విని కంగారు పడుతూ చీర కొంగుని నలిపేస్తూ ఉంది. నానమ్మ, షాపింగ్కి వెళ్ళాలి అన్నావు కదా, పద తీసుకొని వెళ్తాను అని సూర్య అన్నాడు. విధి పదమ్మా అని అనసూయమ్మ అనగానే తను కూడా వస్తుందా అని సూర్య అడిగాడు. ఏ రాకూడదా అని అడిగింది. విధి ఇబ్బంది పడుతూనే అమ్మమ్మగారు ఇప్పుడు నేను రావడం అవసరమా అని అడిగింది. అవసరమే, ఇంకేమీ మాట్లాడకుండా నాతో పాటు పదా అని చెప్పింది. విధి అనసూయమ్మ గారు ఇద్దరూ వెనకాల కూర్చుంటే సూర్య ముందు కూర్చొని కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. సూర్య ఒక పెద్ద మాల్ దగ్గర కారు ఆపగానే విధి ఆ మాల్ని చూసి అరుణ్ణి గుర్తు చేసుకుంది. ఇంతకు ముందు కూడా అరుణ్తో కలిసి షాపింగ్కి వచ్చింది. అనసూయమ్మ గారు ఇంట్లో ఫంక్షన్ జరిపించాలి అని ముందుగానే అనుకున్నారు. ఆ ఫంక్షన్కి సంబంధించినవన్నీ తీసుకుని విధికి మంచి లెహంగాని సెలెక్ట్ చేయమని సూర్యతో చెప్పింది. అమ్మమ్మ ఇప్పుడు నాకెందుకు, నాకేమీ వద్దు అని విధి చెప్పింది. ఇష్, నువ్వు కాసేపు కామ్గా ఉండు. సూర్య, నీ భార్యకి ఏ కలర్ అయితే బాగుంటుందో చెప్పు అని అడిగింది. నానమ్మ, ఇలాంటి విషయాలు నాకు తెలీదు. ఎప్పుడు నేను ఎవరికి డ్రెస్ సెలెక్ట్ చేయలేదు. ప్లీజ్ నన్ను వదిలేయండి అని అన్నాడు. విధి, వీడి కోసం నువ్వు డ్రెస్ సెలెక్ట్ చెయ్యి అని చెప్పింది. అమ్మమ్మ నాకు కూడా తెలీదు, నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పింది. అనసూయమ్మ ఇద్దరి వైపు చూస్తూ, సరిపోయారు ఇద్దరు, మీకోసం నేనే తీసుకుంటానులే, నాకు తప్పదు కదా అని అంటూనే వారిద్దరి కోసం మంచి డిజైనరింగ్ డ్రెస్సెస్ని సెలెక్ట్ చేసింది. షాపింగ్ పూర్తి అయిన తర్వాత పక్కనే ఉన్న రెస్టారెంట్లో భోజనం చేయడానికని వెళ్ళారు. అక్కడ అంతా గోలగోలగా ఉంది. ఏం జరుగుతుంది అని సూర్య తల పక్కకు తిప్పి చూశాడు. రాధిక చాలా గట్టిగా అరుస్తూ అరుణ్ చెయ్యి పట్టుకుని ఉంది. సూర్య అలాగే చూస్తూ ఉండిపోయాడు. సూర్యని చూసి విధి కూడా అతను చూస్తున్న వైపే చూసింది. అక్కడ అరుణ్ వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారు. వాళ్ళని చూడగానే విధికి బాధగా అనిపించింది. వాళ్ళతో కలిసి మాట్లాడాలి అనుకుంది. అమ్మమ్మ ఇప్పుడే వస్తాను అంటూ సూర్యాకి కనబడకుండా అరుణ్ణి కలవడానికి వెళ్ళింది. అరుణ్ కూడా విధిని చూసి ఆమెని కలవడం కోసం పక్కకి వెళ్ళాడు. విధి ఏడుస్తూ అతనితో మాట్లాడుతూ ఉంది. సూర్య విధిని వెతుకుతూ వెళ్ళాడు.
రాధిక సూర్య ముందుకు వచ్చింది. ఏంటి, ఎవరినో వెతుకుతున్నట్టున్నావు? ఓ, నువ్వు తాళి కట్టిన నీ భార్య కనపడడం లేదా? అయ్యో పాపం, ఇప్పుడు ఎక్కడ వెతుకుతావు? ఇష్టం లేకుండా ఒక అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకున్నావు. నిన్ను భరించడం తన వల్లే కాదు, ఎవరి వల్ల కాదు. మీ ఫ్యామిలీ గురించి నిజం తెలుసుకొని పారిపోయినట్టుంది. ఎవరితో వెళ్ళిపోయిందో. ఈ విషయం బయటికి తెలిస్తే నీ పరువు పోతుంది. మరి ఇప్పుడేం చేస్తావు?
రాధిక మాట్లాడే మాటలు సూర్యకి కోపాన్ని తెప్పిస్తున్నాయి. రాధిక ప్లీజ్ నన్ను రెచ్చగొట్టకు అని సూర్య అన్నాడు. ఏం చేస్తావు? అయినా నిన్ను రెచ్చగొట్టడం లేదు, నిజాలు మాట్లాడుతున్నాను. నీ గురించి తెలిసి పెళ్ళికి ముందే నిన్ను వదిలేశాను. పాపం ఆ అమ్మాయికి తెలీదు కదా, అందుకే ఇప్పుడు నిన్ను వదిలేసి పారిపోయినట్టుంది అని అన్నది. రాధిక అని సూర్య గట్టిగా అరుస్తూ ఆమె పైకి చెయ్యెత్తాడు. సూర్య అరుపులు అందరికీ వినబడేసరికి అందరూ వారిద్దరి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. విధి అరుణ్ కూడా రావడంతో సూర్య విధి వైపు అరుణ్ వైపు కోపంగా చూస్తూ ఎత్తిన చేయిని కిందకి దించాడు. ఏంటి సూర్య, నా మీదకే చెయ్యెత్తావా? నేను తప్పుగా ఏమీ మాట్లాడలేదు. చూస్తున్నావు కదా, నీ వైఫ్ నా ఫ్రెండ్తో ఉంది. నీ పక్కన ఉండాల్సిన తను అరుణ్తో ఏం చేస్తుంది? ఇక్కడ నాకు అరుణ్కి పెళ్లి జరిపించాలని మా పెద్దవాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కానీ నీ వైఫ్ అరుణ్తో మాట్లాడాలి అంటూ అతన్ని పక్కకు తీసుకుని వెళ్ళింది. ఏం జరుగుతుందో అర్థమవుతుందా? లేకపోతే మీ నాన్నలాగా చూసి చూడనట్టు ఊరుకుంటున్నావా? మీ అమ్మ కూడా ఇలాగే పరాయి వాడితో వెళ్ళిపోయిందంటగా అని రాధిక అనగానే విధి ఆమె మాటలు విని షాక్ అయింది. సూర్య ఏమీ మాట్లాడకుండా విధి వైపు చూస్తూ మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. జానకి గుండె నిండా భారాన్ని నింపుకొని విధి దగ్గరికి వెళ్ళి ఆమె ముందు చేతులు జోడిస్తూ, విధి నువ్వు సూర్యతో వెళ్ళిపో అమ్మా అని చెప్పింది. అనసూయమ్మ జానకిని కోపంగా చేస్తూ, నా మనవరాలతో ఇంకెప్పుడు నువ్వు మాట్లాడకూడదు అని చెప్పి విధిని తీసుకుని వెళ్ళిపోయింది. ఈ రోజుకి స్టోరీ ఇంతేనండి. స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening. Bye bye.